మీ వ్యవహార నామాన్ని బట్టి రాముల వారి నక్షత్రం పునర్వసు అది ఉన్నది కాబట్టి మీకు ఆధ్యాత్మిక చింతన అది ఉన్నది కాబట్టి డెవలప్మెంట్ స్కీమ్లో మీరు ఒక భూమే కాదు ఇప్పుడు ఇచ్చింది, ఇంకా ఎన్ని తీసుకునే ఆ భగవంతుడు ఆ కల్పాన్ని కల్పిస్తాడని మా యొక్క ఆశీర్వచనం.
ప్రియమిత్రులారా, మన సంస్కృతి అంటే భారత సంస్కృతి సంప్రదాయాలను కాపాడడం ఒక ఎత్తు అయితే, నేను పుట్టిన గడ్డ అంటే భక్త రామదాసు పుట్టిన మండలం నేలకొండపల్లి మండలంలో ఉన్నటువంటి మంగాపురం తండా శివారులో పుట్టిన అయినప్పటికీ మన సంస్కృతి సంప్రదాయం కాపాడాలనే ఉద్దేశంతోనే నేను తిరుగుతూ వస్తున్న ఈ క్రమంలో మన రామరెడ్డి గారు ఇక్కడ నాకు ఫేస్బుక్ ద్వారా పరిచయం, విద్యుత్ పరంగా వారు ఉన్నటువంటి సమస్యను అంటే వారు ఒక సమస్య నాకు చెప్పడం, దాన్ని పరిష్కరించడం జరిగింది. కానీ వారి పిలుపు మేరకు, వారి ఆహ్వానం మేరకు జీడికల్లు రామాలయం దగ్గర రావడం జరిగింది. అయితే ఇటువంటి జీడికల్లు, ఇక్కడ ఉన్నటువంటి జీడికల్లు రామాలయం యొక్క విశిష్టత, ప్రత్యేకత, అసలు ఇక్కడ దీని గురించి విపులంగా చెప్పండి అయ్య గారు.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్. ఇది శ్రీ వీరాచల జీడికంటి శ్రీ రామచంద్రస్వామి క్షేత్రం. ప్రాచీన పురాతన చరిత్ర కలిగినటువంటి ఆలయం ఇది. పూర్వము త్రేతాయుగంలో సీతారామ లక్ష్మణులు వనవాసం చేస్తున్నటువంటి సమయంలో అక్కడ గోదావరి నదీ తీరాన పచ్చిక బయళ్లలో పర్ణశాలలో కుటీరాన్ని ఏర్పాటు చేసుకొని వనవాసం ఉండడం జరుగుతుంది. అయితే అక్కడికి రావణాసురుడు మారీచుని సహాయం కోరి, ఎట్లాగైనా నువ్వు రాముణ్ణి పక్కతో పట్టిస్తే నేను సీతమ్మవారిని అపహరించుకుపోతానని వారి సహాయం కోరి, ఇక మారీచుడు బంగారు లేడి రూపాన్ని దాల్చుకొని ఆ ప్రాంతంలో కనిపించడం జరుగుతుంది సీతమ్మవారికి. అప్పుడు సీతమ్మవారు, స్వామి నాకు ఆ లేడి కావాలని అడుగుతుంది. దానికి రామచంద్రమూర్తి ఆ లేడిని వెంబడిస్తూ అక్కడి నుండి ఈ క్షేత్రానికి 2 కిలోమీటర్ల దూరంలో పరపు బండ ఉంటుంది. ఇక్కడ దాకా వెంబడిస్తూ వచ్చి ఇక ఇది మాయామృగమే అని గ్రహించి స్వామివారు బాణాన్ని సంధిస్తారు. ఆ బాణం తాకగానే లేడీ మనిషి రూపానికి వచ్చి బండ మీద పడిపోతుంది. అప్పుడు స్వామి దగ్గరగా వెళ్ళి అడుగుతాడు, ఓరి మాయావి, ఈ విధంగా ఎందుకు చేశావు, దీని వలన నీకు వచ్చేటువంటి లాభం ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు వాడు చెప్తాడు, స్వామి మీ యొక్క బలపరాక్రమాలు తెలియని వాడిని కాదు. ఎందుకంటే మారీచుడికి రామచంద్రమూర్తికి ఇంతకు పూర్వం 2 సార్లు యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో మారీచుడు ఓడిపోతాడు. మీ యొక్క బలపరాక్రమాలు తెలియని వాడిని కాదు, కాకపోతే నన్ను రావణాసురుడు ఈ విధంగా చేయమని హెచ్చరించాడు, లేదంటే చంపేస్తానన్నాడు. అట్లాంటి రాక్షసుని చేతుల్లో హతున్నయ్యే కంటే మీలాంటి ఉత్తముల చేతుల్లో హతున్నైతే నాకు మోక్షం కలుగుతుంది కదా స్వామి, అదే నాకు వచ్చేటువంటి లాభం, అందుకే ఈ విధంగా చేశాను అని చెప్తాడు. అదేవిధంగా నేను చిత్రరథుడు అనే గంధర్వుణ్ణి, గంధర్వ వంశానికి చెందినటువంటి వాడిని. పూర్వం కౌశికముని శాపం వలన మారీచునిగా రాక్షస జన్మ వచ్చింది. ఇప్పుడు మీ యొక్క బాణం తాకగానే ఆ బాణ స్పర్శతో నాకు శాప విమోచనమై మళ్ళీ నా గంధర్వ రూపం నాకు వచ్చింది స్వామి. కాకపోతే నేను చేసినటువంటి ఈ పాపానికి అమ్మవారిని మిమ్మల్ని దూరం చేయడానికి మధ్యవర్తిత్వం వహించాను కాబట్టి నాకు ఈ పాపం ఊరికే పోదు. పరిగెట్టి పరిగెట్టి దాహం వేస్తుంది స్వామి, నాకు మోక్షం కూడా లభించదు. కావున మీ యొక్క పాద తీర్థాన్ని ఇచ్చి నా దాహార్తిని తీర్చి నాకు మోక్షాన్ని అనుగ్రహించండి అని కోరుకుంటాడు.
సరే అని స్వామి చుట్టూ చూస్తారు. అంటే దండకారణ్యం అడవి, ఎక్కడా నీళ్లు కనిపించవు. ఇక ఆ పరుపు బండ మీద మోకరిల్లి కుడికాలు బొటన వేలుతో నొక్కుతాడు బండను. అక్కడ గుంటగా ఏర్పడుతుంది. ఆ గుంటలోంచి పాతాళ గంగ వచ్చి స్వామివారి పాదాన్ని స్పృశిస్తుంది, తాకుతుంది. ఆ తీర్థాన్ని వాడికి ఇచ్చి వాడి దాహార్తిని తీర్చి వాడికి మోక్షాన్ని ప్రసాదిస్తాడు. ఇక వాడు కోరుకుంటాడు, స్వామి నాకు ఇక్కడ శాప విమోచనమైనందున ఈ బండ లేడి బండగా సర్వనామం చెందాలి. అదేవిధంగా పాప ప్రక్షాళన జరిగినందున ఈ గుంటలోంచి ఎల్లవేళలా తీర్థం వస్తూ ఆ తీర్థాన్ని భక్తులు స్వీకరించి వాళ్ళు కూడా మోక్షానికి పోయేట్టుగా అనుగ్రహించండి అని కోరుకుంటాడు. సరే అని స్వామి అనుగ్రహిస్తారు. ఇక వాడు హా సీత హా లక్ష్మణ అని చెప్పేసి మోక్షానికి వెళ్ళిపోతాడు. ఇప్పటికీ దాన్ని మనం లేడి బండ అని పిలుచుకుంటాం. అదేవిధంగా ఆ బండ మీద స్వామివారి పాదాలు, లేడి యొక్క డెక్కల గుర్తులు, వారు కొట్టినటువంటి బాణం ఆకృతి, అదేవిధంగా వారు చేసిన కుడికాలు బొటన వేలు గుంట అక్కడ నిక్షిప్తమై ఉన్నాయి. ఇప్పటికీ మనం ఎంత ఎండాకాలంలో ఒక 40-50 డిగ్రీల ఎండలో కూడా పోయి ఆ గుంటలో చేయబెట్టి తుడిచినా, పొడిబట్టతో తుడిచినా కానీ తీర్థం వస్తుంది.
ఓకే,
అది అక్కడ ప్రాశస్త్యం. ఇక స్వామి అది పూర్తి చేసుకొని ఇటు పడమటి వైపుగా వస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు ఇక్కడ లోపల చూశారు కదా, ఆ కొండ భల్లాతగిరి అని దాని నామం.
ఉంది
అప్పుడు త్రేతాయుగంలో భల్లాతగిరి అనేవారు. అయితే ఇక్కడ ఈ స్థలంలో వీరుడు అనే ఋషిపుంగవుడు రాముల వారి దర్శనం కోసం కొన్ని వేల సంవత్సరాలుగా తపస్సు చేస్తుంటాడు. అప్పుడు స్వామి వచ్చిన సందర్భంలో ఇక్కడ నా భక్తుడు కూడా తలుచుకుంటున్నాడని చెప్పి ఇటువైపు వచ్చి వీరునికి దర్శనమిస్తాడు. అప్పుడు వాడు కోరుకుంటాడు, వీరుడికి దర్శనమిచ్చి నీ కోరిక ఏమిటి చెప్పు అంటే, స్వామి నాకు ఎట్లాంటి కోరికలు లేవు, మీ యొక్క దర్శనమే నాకు జన్మ చరితార్థం. నన్ను కొండగా మలచి నా శిరభాగాన కూర్చొని మీ యొక్క భారాన్ని మోసే భాగ్యాన్ని కల్పించండి, భక్తులకు మీ దర్శన భాగ్యాన్ని ప్రసాదించండి అని కోరుకుంటాడు. సరే అని స్వామి వాడి యొక్క తపస్సుకు మెచ్చి ఇక్కడికి కార్తీక శుద్ధ చతుర్దశి నాడు సాయంకాలం రావడం జరుగుతుంది. స్వామి ఇక్కడికి సాయంకాలం సంధ్యావందన సమయం అవుతుంది. తీర్థం కావాలి. దండకారణ్యం దట్టమైన అడవి, అంతా కొండ ప్రాంతం, ఎక్కడ తీర్థం లేదు. అప్పుడు ఆ ముందర గుండం చూశారు కదా, అక్కడ స్వామి బాణాన్ని సంధించడం ద్వారా ఆ గుండం ఏర్పడుతుంది. ఆ వచ్చిన తీర్థంతో రామచంద్రమూర్తి స్నాన సంధ్యావందనాలు ముగించుకొని ఆ గుండం ఒడ్డునే కూర్చొని పద్మాసనంలో యోగముద్రలో ధ్యానం చేస్తూ ఉంటారు. అలా సరిగ్గా 5 రోజులు కార్తీక శుద్ధ చతుర్దశి నాడు నుండి కార్తీక బహుళ చవితి ఉపరి పంచమి, ఒకేనాడు 2 తిథులు, ఆ రోజే పునర్వసు నక్షత్రం. ఆ రోజు వీరుని అనుగ్రహిస్తాడు. ఇది నీ పేరు మీదుగా వీరాచల రామచంద్ర స్వామి క్షేత్రంగా విరాజిల్లుతుంది, ఈ గిరి కూడా వీరగిరిగా పిలువబడుతుంది అని చెప్పి, ఇంతకుముందు భల్లాతగిరి అనుకున్నాం కదా, అక్కడి నుంచి అది తొలగిపోయి వీరగిరిగా పిలువబడుతుంది. ఈ క్షేత్రం వీరాచల రామచంద్ర స్వామి క్షేత్రంగా విరాజిల్లుతుంది అని చెప్పి స్వామి అదే పద్మాసనంలో యోగముద్రలో అక్కడ స్వయంభూగా ప్రతిష్ఠితం అవ్వడం జరుగుతుంది. అప్పటి నుంచి ఇప్పటికీ ఈ క్షేత్రానికి ఆ పేరు వచ్చింది వీరుడి పేరు మీదుగా. అదేవిధంగా ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా రాముల వారు మీసాలతో దర్శనమిస్తాడు ఇక్కడ మనకి. అదేమిటంటే వారు వచ్చిన సమయం దీక్షా సమయం, వనవాస దీక్షలో ఉన్నప్పుడు వస్తారు. అయితే దీక్షకు నియమ నిబంధనలు ఉంటాయి, క్షౌరకర్మలు చేసుకోవు. దానికి ప్రతీకగా స్వామి మనకి ఇక్కడ క్షత్రియ రూపంలో దర్శనమిస్తారు.
అదేవిధంగా ఆ ముందున్నటువంటి గుండాన్ని రామగుండం అనుకుంటాం. అదేవిధంగా ఆ తీర్థాన్ని రామతీర్థంగా పిలుచుకుంటున్నాం. 40 అడుగుల లోతు ఉంటుంది ఆ గుండం.
ఇప్పుడు ఇది 40
40 అడుగుల లోతు ఉంటుంది. నీళ్లు తగ్గవు, పెరగవు, వాసన రావు, పాకుడు పట్టవు. ఎప్పటికీ అంతే తేటగా, అంతే నిశ్చలంగా అలాగే ఉంటాయన్నమాట. అది ఇది వీరాచలం ప్రత్యేకత.
ఓకే.
అయితే ఇంకొక నామం ఏంటంటే పూర్తి పేరు స్వామివారిది శ్రీ వీరాచల జీడికంటి శ్రీరామచంద్ర స్వామి అంటారు.
ఆగండి స్వామి, ఇప్పుడు మీరు చెప్పినంత వరకు అయితే ఇక్కడ ప్రత్యేకత గురించి చెప్పారు.
వీరాచలం.
ఓకే ఓకే ప్రియ మిత్రులారా, ఇంతవరకు మన అయ్యగారు చెప్పిన విషయాలు అయితే ఒక రకంగా అయితే ఇంకా ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా, ఇంకా దీని గురించి ఇంకా మీకు తెలిసిన ఇంకా అంటే మాకు బాహ్య ప్రపంచాన్ని నాలాగా అంటే ఇది ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఆధీనంలో ఉన్నా కూడా బాహ్య ప్రపంచాన్ని అంతగా ప్రాచుర్యం పొందలేదు కాబట్టి అసలు ఇంకా దీని గురించి ఇంకా మీకు తెలిసిన విషయాలు చెప్పండి.
అయితే ఇది వీరాచలంగా ఏర్పడింది. ఆ తర్వాత దీని పూర్తి నామం ఏంటంటే శ్రీ వీరాచల జీడికంటి శ్రీరామచంద్ర స్వామి. అయితే ఇది జీడికంటిగా కూడా ప్రసిద్ధి చెందిందండి.
ఓకే.
దీన్ని అదే కాలక్రమేణా గ్రామాన్ని జీడికలుగా పిలుచుకుంటున్నారు.
ఓకే ఓకే.
అయితే ఈ జీడికంటి అనేది ఎందుకు వచ్చిందంటే పూర్వము మగధ రాజ్యాధిపతి అయినటువంటి చంద్రగుప్త మహారాజు, తన భార్య చంద్రమతి, వారిరువురికి కూడా సంతానం కలుగుతుంది. ఆ సంతానం ఇద్దరు కూడా ఒక బాబు పాప పుడతారు. వాళ్ళిద్దరూ పౌర్ణమి నాడు చంద్రుడు ఎంత అందంగా కాంతివంతంగా గుండ్రంగా ఉంటాడో అంత అందంగా జన్మించడం జరుగుతుంది. దాన్ని ప్రమాణంగా తీసుకొని వాళ్ళు ఆ పిల్లవాళ్ళకి బాలచంద్రుడు బాలచంద్రికారి నామకరణం చేసుకుంటూ ఉంటారు. ఆ నామకరణోత్సవ సంబరాల్లో రాజ్యమంతా సంబరాలు చేసుకుంటూ ఉంటారు. అయితే ఇలా చేసుకుంటున్నటువంటి సమయంలో అయితే వీరికి సంతానం ఎలా కలుగుతుంది అంటే ఈయన పూజలు చేయగా చేయగా చివరికి భృగు మహర్షి ఈయనకు ఫలాలు ఇస్తాడు. ఆ ఫలాలు సేవించడం ద్వారా, తినడం ద్వారానే వారికి సంతానం అనేది కలుగుతుంది. అప్పుడు రాజ్యానికి రావాలి మీరు అని ఆహ్వానం చేస్తాడు. కానీ ఆయన వచ్చినా కానీ వీళ్ళు పట్టించుకోరు. ఆయన వచ్చినాక తిరస్కరిస్తారు. అప్పుడు ఆ భృగు మహర్షి శాపం పెడతాడు, మళ్ళీ పౌర్ణమి వరకు నువ్వు ఉండవు అని చెప్పేసి. అయితే ఇక ఆ సంబరాలు పౌర్ణమి నాడు చేసుకుంటూ ఉంటారు. అదే పౌర్ణమి నాడు సరిగ్గా కాశ్మీర రాజ్యాధిపతి అయినటువంటి భీమసేన మహారాజు ఈ మగధ రాజ్యం మీద దండయాత్ర ప్రకటిస్తాడు. అది విన్నటువంటి వాడు ఈ చంద్రగుప్తుడు, నేను ఈయనతో యుద్ధం చేసి గెలవలేను, అలా అని బానిసను కాలేనని చెప్పి విషం దాగి మరణించడం జరుగుతుంది. వారి భార్య కూడా సతీ సభగమనం, వారు కూడా విషం దాగి మరణిస్తారు. ఆ రెండు విగత జీవాల మధ్య ఇద్దరు పిల్లలు పడి ఏడుస్తూ ఉంటారు. అప్పుడు ఈ చంద్రగుప్తుని మంత్రి వచ్చి, ఒకవేళ భీమసేనుడు ఈ బాలుణ్ణి చూస్తే శత్రుశేషం లేకుండా సంహరిస్తాడేమో అని చెప్పి ఆ బాలచంద్రుడిని తీసుకొని సొరంగ మార్గం ద్వారా అడవిలోకి పెడతాడు. అక్కడ అడవిలో కొందరు దొంగలు ఆ మంత్రిని చితకబాది ఆ బాబుని తీసుకొని పోయి వాళ్ళు పెంచుకుంటారు, వాళ్ళు ఎత్తుకుపోతారు. ఇక ఈ భీమసేనుడు వచ్చి చూసేసరికి ఆ రెండు విగత జీవాల మధ్య ఈ బాలచంద్రికి ఏడుస్తూ కనిపిస్తూ ఉంటుంది. ఎంతగానో బాధపడి, అదేవిధంగా తనకు సంతానం కూడా లేదు భీమసేనునికి. ఇక చేసేదేమి లేక ఆ పాపం తీసుకొని పోయి తన రాజ్యంలో కూతురుగా ప్రకటించుకొని గారాబంగా పెంచుకుంటాడు అమ్మాయిని. యుక్త వయస్కురాలై వివాహ సమయానికి వచ్చినాక స్వయంవరాన్ని ప్రకటిస్తాడు. ఆ స్వయంవరానికి బాలచంద్రుడు కూడా రావడం జరుగుతుంది.
ఇద్దరు ఒకరిని ఒకరు మెచ్చి మాలా మార్పిడి చేసుకుని వివాహం చేసుకుంటారు. ఏకాంత సమయంలో మనం పుట్టినప్పుడు ఎంత అందంగా కాంతివంతంగా అని చెప్పుకున్నామో దానికి విహీనంగా మరీ నల్లగా జీడి గింజల్లాగా మారిపోతారు. వాళ్ళ శరీర ఆకృతి మొత్తం కూడా వికృత రూపానికి వస్తుంది. వారి యొక్క శరీరం మీద ఉన్న బంగారము, తర్వాత వస్త్రాలు కానీ ఆ పూలమాల ప్రతి ఒక్కటి కూడా నలుపు రంగులోకి వచ్చేస్తాయి. ఇదేమిటి అని అందరూ ఆశ్చర్యపోతూ అనుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడు వాళ్ళకి ఆకాశవాణి పలుకులు వినిపిస్తాయి. మీరు ఇరువురు కూడా ఏకగర్భ జనితులు, ఒకే తల్లి గర్భంలో జన్మించినటువంటి వాళ్ళు అన్నా చెల్లెళ్ళు. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే, మీకు ఈ పాపం సంభవించింది. మీరు 108 వైష్ణవ క్షేత్రాల దర్శనం చేసుకుంటే మీకు పాప విమోచన జరుగుతుంది అని చెప్తారు. అప్పుడు వాళ్ళు క్షేత్ర దర్శనాలు చేసుకుంటూ చివరగా 107వది భద్రాచలము గోదావరిని స్నానమాచరించి స్వామి సన్నిధిలో నిద్రిస్తూ ఉంటారు. ఆ సమయంలో స్వామి వారి కలలోకి పోయి చెప్తాడు, మీరు వీరాచలానికి వెళ్ళండి, అక్కడ మీకు పాప విమోచన జరుగుతుంది అని. అది విన్నటువంటి వారు ఉదయాన్నే పాదాచారులై భద్రాచలం నుంచి వీరాచల క్షేత్రానికి వస్తారు. ఈ రామగుండంలో స్నానమాచరిస్తారు. స్నానమాచరించి పైకి వెళ్ళి కొండపైన కూర్చుంటారు. కూర్చొని ఇంకా మా పాపం పోలేదు, అప్పటికే వృద్ధాప్యానికి వస్తారు వాళ్ళు. ఇంకా మా పాపం పోలేదు, ఈ పాప భీతితో మరణించాల్సిందేనా, మాకు మోక్షం కూడా లభించదు కదా అని బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. అలా ఏడవడం ద్వారా వాళ్ళ కన్నీటి రూపకంగా ఆ బండపై అంతా కూడా ఆ ఒంటి మీద ఉన్న మాలిన్యం అంతా కూడా స్రవిస్తూ వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు వాళ్ళక్కడ పాప విమోచనం జరుగుతుంది. అప్పుడు స్వామి వెళ్ళి ఈ యొక్క కన్నీటి ధారలు ఈ రెండు కూడా గుండాలుగా చేస్తాడు స్వామి. చేసి ఒకటి జీడి గుండంగా, ఒకటి పాలగుండంగా పిలువబడతాయి. ఈ గుండాల్లో స్నానమాచరించిన భక్తుల యొక్క పాపాలు నశిస్తాయి అని అనుగ్రహించి ఈ క్షేత్రం కూడా శ్రీ వీరాచల జీడికంటి శ్రీరామచంద్ర స్వామి క్షేత్రంగా విరాజిల్లుతుంది అని చెప్తాడు స్వామి. ఇక వాళ్ళు సంతోషభరితులై వాళ్ళ దగ్గర ఉన్న డబ్బుతోటి స్వామికి ఆలయం కట్టిస్తామని చెప్పి ఈ చుట్టూ 8 స్తంభాలను బాతుతారు. ఇప్పుడు ఇక్కడ కనిపించేది అది రాతి స్తంభం వెనకటిది. అయితే ఈ చుట్టుపక్కల 8 స్తంభాలు వాతి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అప్పుడు స్వామి వాళ్ళకు ప్రత్యక్షమై, నాకు ఎట్లాంటి గుడులు గోపురాలు అవసరం లేదు, ఆకాశమే నాకు గోపురము, ఈ భూమే నాకు చాలు అని చెప్పి ఎప్పుడు నేను భక్తులకు దర్శనం ఇస్తూనే ఉండాలి అని చెప్పి స్వామి వాళ్ళిరువురిని కూడా తనలో ఐక్యం చేసుకోవడం జరుగుతుంది. అలా ఇది జీడికంటిగా కూడా ప్రసిద్ధి చెందినటువంటి ఆలయం. అంటే శ్రీ వీరాచల జీడికంటి శ్రీరామచంద్ర స్వామి క్షేత్రం.
ఓకే, చాలా చాలా సంతోషం అయ్య గారు.
ఇది త్రేతాయుగం నాటి చరిత్ర.